ఇప్పుడు రూప్ గారు పాయింట్ అడిగారు, ఈ 2000 కోట్లు ఎవరు భరిస్తారు, ఎవరు తెస్తారు? మంచి పాయింట్. ఇందాక గిరి గారు చెప్పారు, కలెక్టర్తో నాతో మన నేషనల్ హైవే వారితో మాట్లాడారు. మన బైపాస్ అవతల ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్ అవతల ఇట్లు వెంకటాచలం టు రాజుపాలెం ఒక బైపాస్ రోడ్ వస్తే అది ఎలా చేయాలని కలెక్టర్ గారితో డిస్కస్ చేసినప్పుడు లోపల అన్నాక అది ఒంగోలు లాగా కొంత ట్రాఫిక్ అయిపోతుంది, దాంట్లో ఇది కూడా ఔటర్ రింగ్ రోడ్ కలిస్తే ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ దీనికి తగ్గేదానికి అవకాశం ఉంటుంది అన్నారు. అది కూడా మంచి ఒక ఆలోచన. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఎక్కువైనప్పుడు పోలీసుకి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అలాగా కలెక్టర్ గారు నిన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఒక మంచి ఆలోచన చెప్పారు. అహ్మదాబాద్ దగ్గర నాకు తెలిసిన వాళ్ళు చేశారు ఔటర్ రింగ్ రోడ్డు, వాళ్ళకి కొంత ల్యాండ్స్ సంబంధించి కొన్ని ప్లాట్లు ఇచ్చి అటు చేయి ఇచ్చి కొంత కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగిందన్నారు. దాన్ని సార్ కనుక్కుంటా అన్నారు. అది కూడా కనుక్కోగలిగితే మనం ఎలా చేయాలి, దీన్ని ఎలా ముందు, ఎందుకంటే రూప్ గారికి ఒకటి ఆలోచన, ఈరోజు నాయుడుపేట నుంచి తిరుపతికి బ్రహ్మాండం బైపాస్ చేశారు. అక్కడ నాయుడుపేట వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, తిరుపతి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, ఎవరి దగ్గర లేవు. కేవలం ఆనాడు ఉన్నటువంటి ఎంపీ దుర్గాప్రసాద్ గారు గడ్కరీ గారిని కలిసి తిరుపతి పూజారిని తీసుకెళ్ళి మాట్లాడితే ఇమ్మీడియట్గా శాంక్షన్ చేశారు. బ్రహ్మాండ రోడ్డు వచ్చింది. అట్లాగా ఈరోజు మనకి మన ఎమ్మెల్యే గారు కోవూరు ఒకరు ఉన్నారు, వారి భర్త ఎంపీ గారు ఢిల్లీలో బ్రహ్మాండం పలుకుబడింది. అదే రకంగా మనకి ఇంకొక బీద మస్తానరావు గారు రాజ్యసభ సభ్యులు అందరూ కలిసి మంత్రులు నారాయణ గారు, రామనారాయణ గారు, దీంట్లో ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, సోమిడి చంద్రమోహన్, అందరూ గట్టిగా కలిస్తే కేంద్రంలో దీన్ని 2000 కోట్లు పెద్ద పనేం కాదు. తర్వాత కలెక్టర్ గారు దీన్ని గట్టిగా పట్టించుకోగలిగితే చేస్తారని నమ్మకం నా కలెక్టర్ గారి మీద ఉంది. అదే రకంగా అందరూ కలిసి చేయగలిగితే దీన్ని సాధించగలం. కేవలం అందరి అభిప్రాయం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మంచి అభిప్రాయం చేశారు. దీనికి ఇంతమంది అఫీషియల్స్ వచ్చిన దానికి అందరికీ, దీనికి ముఖ్యంగా మా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను ఇంతమంది రావడానికి. Thank you sir, thank you.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.